నెక్స్ట్ శారీ అండి. ఎంత రెస్పాన్స్ వచ్చిందంటే అసలు శారీస్ వచ్చిన విత్ ఇన్ టెన్ మినిట్స్లో శారీస్ అయిపోయాయి అనమాట. మళ్ళీ రీస్టాక్ చేయడం జరిగింది. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఈ పర్టికులర్ ఈ కలర్ కాంబినేషన్ని చాలా మంది అడుగుతున్నారు. సో మళ్ళీ రీస్టాక్ అయితే చేయడం జరిగింది. సో కలర్ మీరు చూస్తున్నారు కదా, వేసుకున్నా కట్టుకున్నా సరే చాలా బాగుంది. సో డార్క్ ఎల్లో, ఎల్లో కూడా డిఫరెంట్ మన మంచి షేడ్ వస్తుంది. దానికి వచ్చేసి వైలెట్ కాంబినేషన్ అనమాట. సో వైలెట్ కాంబినేషన్ which మంచి పళ్ళు అయితే వచ్చేసింది. సో చాలా సూపర్గా ఉందండి, ఒక కాస్ట్లీ శారీ లాగా ఉంది యాక్చువల్గా. సో చాలా సూపర్ డిజైన్. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అప్పుడప్పుడే వస్తాయి. సో వచ్చినప్పుడు నచ్చినప్పుడు ఫాస్ట్గా ఆర్డర్ చేయాలి. సో చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉంది. అండ్ కలర్ కాంబినేషన్ వైజ్ చాలా మంది లైక్ చేశారు, ఫాస్ట్గా ఆర్డర్ చేశారు. సో మళ్ళీ రీస్టాక్ అయితే వచ్చేసింది. ఇంకొక హండ్రెడ్ శారీస్ మాత్రమే రీస్టాక్ వచ్చాయి, ఫాస్ట్గా ఆర్డర్ చేయాలి. So almost five hundred saris చెప్పామన్నమాట మనం ఆర్డర్కి. ఒక హండ్రెడ్ శారీస్ అయితే రీస్టాక్ అయ్యాయి ప్రజెంట్. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. కలర్ కాంబినేషన్ కూడా నాకు చాలా బాగా అనిపిస్తుంది. సో కలర్ కాంబినేషన్ చూడండి, మంచి కలర్ కాంబినేషన్. సో దీని మీద వచ్చేసి మొత్తం జరీ అండి. ఇది ఏదైతే మీకు కనిపిస్తుందో పళ్ళు జరీ బార్డర్, అంతా జరీ, శారీలో కూడా జరీ ఉంది. సో స్మూత్ ఉంది fabric, light weight and smooth ఉంది, చాలా స్మూత్ ఉంది ఫ్యాబ్రిక్. చాలా మంచి డిజైన్, చాలా మంచి కలర్ కాంబినేషన్. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. సో పళ్ళు పార్ట్. సో మనకి శారీ ఎలాగంటే అలా మౌల్డ్ అయిపోతుందండి, మనం ఎలా కట్టుకుంటే అలా మౌల్డ్ అయిపోతుంది. సో స్టెప్స్ వేసుకున్నా సరే టచ్ టచ్ స్టో సో ఈ విధంగా స్టెప్స్ వేసుకున్న మంచి unique pattern, unique colour combination. Check చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. సో మొన్న ఆల్మోస్ట్ హండ్రెడ్ శారీసే టెన్ మినిట్స్లో అయిపోయాయి, ఫాస్ట్గా మూవ్ అయిపోయాయి. సో ఈరోజు మళ్ళీ స్పెషల్ రీస్టాక్, కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయాలి, మళ్ళీ అయిపోయేలోపు ఆర్డర్ చేయాలి. మళ్ళీ రావాలంటే ఆల్మోస్ట్ ట్వంటీ డేస్ పట్టేలా ఉంది. ఫైవ్ హండ్రెడ్ శారీస్ అయితే వస్తాయి కానీ ఒక ట్వంటీ డేస్ టైం పడుతుంది. ఈరోజు స్పెషల్ రీస్టాక్, కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి.